హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కారం బొరుగులు చేసుకోబోదాం. మా కిచెన్కి రండి. ఇప్పుడు కారం బొరుగులు చేసుకోవడానికి పదార్థాలు: పప్పులు, కరివేపాకు, ఉప్పు, పసుపు, బుడ్డలు, ఆయిల్, కారం, వెల్లిపాయలు. ఇప్పుడు మనం 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల వెల్లిపాయలు వేసుకొని మెత్తగా దంచుకోవాలి. ఇలా 2 వెల్లుల్లిపాయలు గట్టిగా దంచుకోవాలి. వెల్లుల్లిపాయలు, కారం మెత్తగా దంచుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఒక చిన్న బౌల్ లాంటిది తీసుకొని ఫస్ట్ మనం ఆయిల్ వేసుకొని తర్వాత వెలిగించాలి. స్టవ్ వెలిగించాలి. ఆయిల్ కాగిన తర్వాత బుడ్డలు కొన్ని వేసుకోవాలి. బుడ్డలు కొన్ని వేసేసుకున్నాం. ఇప్పుడు వేసేసుకున్నాం. ఇప్పుడు మనం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ప్లేట్లోకి వేసుకుందాం. అన్నం వేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పప్పులు వేసేసుకుందాం. మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. నురుగు వచ్చినప్పుడు తీసి బౌల్లోకి వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు వేసేసుకుందాం. అట్లా మురుగులు వచ్చినప్పుడు మనం ఇప్పుడు గుప్పడి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు వేసిన తర్వాత నాకు చాలా భయం వేసింది ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెం దూరం ఉండేయండి, ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత ఒత్తి మిరపకాయలు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ముందు దంచుకున్న ఎల్లిపాయ కారం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
అలా బాగా మిక్స్ చేసుకోవాలి. పెద్ద బౌల్ లాంటిది తీసుకొని అందులో బొరుగులు వేసేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? మేము కొన్ని ఎక్కువ వేసుకున్నాం, కానీ మీరు తక్కువ వేసుకోండి కొన్ని, అందుకనే కింద పడుతున్నాయి అన్నమాట ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందు వేసుకున్న బుడ్డలు, పప్పులు, మనం వేసుకున్నటువన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాం, అలా మిక్స్ చేసుకోవాలి అన్నమాట ఫ్రెండ్స్. బాగా నీట్గా అట్లా మిక్స్ చేసుకోవాలి. సరిపోతకపోతే రెండు గిన్నెలు తీసుకొని రెండు గిన్నెల్లో ఒక గిన్నె అట్లా వేసుకోవాలి. ఒక స్పూన్ అన్నా రెండు స్పూన్లు అన్నా. మనం చేసుకున్న కారం పొడిలు రెడీ. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ చూసేద్దాం. చాలా టేస్టీ టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.